నమో వినాయక శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి వారి జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ రాశి జాతకం ప్రకారం వీరి జీవితంలో ఎలాంటి సుఖాన్ని పొందబోతున్నారు, అలాగే ఎటువంటి కష్టాలను వీరు అనుభవించనున్నారు, అదేవిధంగా ఈ రాశి జాతకంలో వీరి జీవితకాలంలో ఏ వ్యక్తుల కారణంగా వీరు అశుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు, ఎటువంటి కష్ట నష్టాలను ఎదుర్కోనున్నారు, ఎటువంటి వ్యక్తులకు వీళ్ళు దూరంగా ఉండాలి అనే అన్ని విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ధనుస్సు రాశి వారు చేసుకోవలసిన దేవతారాధనతో పాటు వీరు పాటించాల్సిన పరిహారాలు కూడా పూర్తి వివరంగా తెలుసుకుందాము. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక జై శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో 9వ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశికి అధిపతి బుధుడు. ధనుస్సు రాశిలో జన్మించిన వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక వీరికి నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా సరే వీరైతే నాయకులుగా వ్యవహరించడం కోసమే ఇష్టపడుతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా పెద్ద పొజిషన్లో ఉండేందుకే ప్రయత్నం చేస్తారు. అది ప్రైవేటు సంస్థ కావచ్చు లేదా ప్రభుత్వ సంస్థ కావచ్చు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడూ కూడా శాసించేటటువంటి స్థానంలోనే ఉండేందుకు ప్రయత్నం చేస్తారు, బాగా కృషి చేస్తారు. ఒక విధంగా చెప్పాలి అంటే గనుక ధనుస్సు రాశి వారికి సహజ సిద్ధంగానే నాయకత్వపు లక్షణాలు అనేవి ఉంటాయనే చెప్పొచ్చు. అదేవిధంగా ఈ రాశిలో పుట్టిన వారు రాజకీయ నాయకులుగాను ఎదుగుతారు. అటువంటి అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి వీరికి. ఏ అంశంలోనైనా సరే ముందడుగు వేసి వీరు సమస్యలనైతే పరిష్కరించుకుంటారు. అటువంటి ఆలోచనలు అనేవి సమయస్ఫూర్తి అలాగే చాకచక్యం ఈ ధనుస్సు రాశి వారికి చాలా అధికం అనే చెప్పుకోవాలి. ఈ రాశిలో పుట్టినవారు ఎవరితోనైనా గాని వీరు తొందరగా కలిసిపోయేటటువంటి గుణాన్ని కలిగి ఉంటారు. వీరి ఆత్మాభిమానాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ ధనుస్సు రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక వీరు అతి ముఖ్యంగా క్రమశిక్షణకు, దీనితో పాటుగా ఆరోగ్యానికి, దీనితో పాటుగా సమయపాలనకు వీరు ప్రాధాన్యత అనేది చాలా ఎక్కువగా ఇస్తారు. ముఖ్యంగా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే ఈ రాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవడం అనేది దాదాపు అసాధ్యం అనే చెప్పుకోవాలి. అయితే ఈ ధనుస్సు రాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, వీరు ఎంతటి ఉన్నతమైన స్థానాలలో ఉన్నా కూడా జీవితంలో ఇంకా ఏదో ఒకటి సాధించాలి అనేటటువంటి తపన అనేది వీరిలో అధికంగా కలిగి ఉంటాయి. ఇక ఈ ధనుస్సు రాశి వారు ఆ తపనతో వీరు ఏ పనిలోనైనా కూడా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అయితే అభివృద్ధి సాధించాలి అనేటటువంటి తపన మాత్రం వీరి యొక్క సుఖ జీవితానికి దూరం చేస్తుంది. ఇదే వీరి జీవితంలో ఉండేటటువంటి మైనస్ పాయింట్గా చెప్పుకోవాలి. వీరు ఎప్పుడు కూడా సుఖంగా ఉండేందుకు ముందు చాలా కష్టపడతారు. వీరు ఎంతైతే కష్టపడతారో దానికి పదింతలు రిజల్ట్ అనేది వస్తుంది. వీరు ఎప్పుడూ కూడా ఉన్నత హోదాలో ఉండే ఆలోచన ఏదైతే ఉంటుందో అది తప్పక నెరవేర్చుకుంటారు. బంగారం ఎలా అయితే దెబ్బలు తిని ఒక నగగా మారుతుందో ఈ ధనుసు రాశి వారు కూడా అదేవిధంగా కష్టపడి ఒక ఉన్నత హోదాకి చేరుకుంటారు. వీరు అలా ఉన్నత హోదాకి, మంచి హోదాకి చేరుకున్న తర్వాత అందరూ కూడా వీళ్ళను ప్రశంసిస్తారు. ఈ ధనుస్సు రాశి వారిని నిందించిన వాళ్ళే వీరిని చూసి ఆశ్చర్యపోతారు, వీరి ఎదుగుదలను చూసి. ఈ ధనుస్సు రాశి వారు ఎప్పుడూ కూడా ఎవ్వరిని కించపరచాలి లేదా ఇతరులని బాధ పెట్టాలి అనే ఆలోచన వీరికి ఉండనే ఉండదు. వీరు ఏదైనా కూడా ముక్కుసూటిగా మాట్లాడతారు. వీరు మనస్సులో ఒకటి పెట్టుకొని బయటికి ఇంకొకలా అస్సలు ప్రవర్తించరు. ఈ ఒక్క గుణం వల్లనే ధనుస్సు రాశి వాళ్ళు ఎప్పుడు కూడా సక్సెస్ వైపు దూసుకు వెళ్తారు. అదేవిధంగా వీరు పేదరికంలో బతుకుతున్నా కానీ వీరు ఎవరిని కూడా దూషించరు, నిందించరు. అందుకే వీరి చుట్టూ ఎప్పుడు కూడా మంచి పాజిటివ్ వాతావరణం అనేది కలిగి ఉంటుంది. అందరూ కూడా వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఒకవేళ వీరిని ఎవరైనా ద్వేషిస్తున్నారు అంటే గనుక వారితో వీరు కూర్చొని మాట్లాడి వీరే సైడ్ అయిపోతారు కానీ వాళ్ళను మాత్రం అస్సలు నిందించరు. ఇంత మంచి మనస్సు కలిగిన వాళ్ళు ఈ ధనుస్సు రాశి వాళ్ళు. ధనుస్సు రాశి వాళ్ళ గురించి ముఖ్యంగా తమ వ్యక్తిగత ప్రతిష్టలకు కూడా ప్రాధాన్యతను కూడా ఇస్తారు. అలాగే ఈ రాశివారు తమ వంశ ప్రతిష్టలకు, కుల గౌరవాలకు కూడా అధికంగా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ వీళ్ళు ఇతరుల మత కుల వర్గాలకు మాత్రం ద్వేషించరు. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారు ఆర్థిక అంశాలలో కూడా సమర్థవంతులుగా పేరుని గడిస్తారు అనే చెప్పుకోవాలి. ఇక ఈ ధనుస్సు రాశి వారు చేసిన దాన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం అస్సలు చేసుకోరు. ఈ ధనుస్సు రాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఈ రాశివారు ఎక్కువగా వ్యవహరిస్తారు. ఉద్యోగుల పట్ల కూడా వీరికి వీరి యొక్క విధుల పట్ల స్పష్టమైన అవగాహన వీరికైతే మేలు చేస్తుంది. ఈ రాశి వాళ్ళు వారి స్నేహితులు వెనుకంజ వేయకుండా ఆదుకుంటారు.
ఇక ఈ ధనుస్సు రాశి వారికి భాగస్వాములతో కలిగేటటువంటి విభేదాలు వీరి జీవితంలో కొత్త మలుపులకు దారి తీసుకువస్తుందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి మనోధైర్యంతో వీళ్ళు తీసుకొని సాహసోపేతమైనటువంటి ఏ నిర్ణయాలు అయినా కానీ చాలా బాగా కలిసి వస్తాయి. అలాగే అనుభవం లేకుండా చేసే వ్యాపారాల వల్ల వీరికి నష్టాలు కూడా సంభవించనున్నాయి. ఈ రాశివారు అబద్ధాలు చెప్పడం అంటే ఇష్టపడరు. వీరికి సోమరితనం అంటే అయిష్టాన్నే చూపిస్తారు. కాకపోతే ఈ ధనుస్సు రాశి వాళ్లకు వచ్చేటటువంటి కోపాన్ని మాత్రం అదుపులో ఉంచుకుంటే గనుక వీరి జీవితంలో రాణిస్తారు. ధనుస్సు రాశి వారికి స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదం కానంత వరకు కూడా వీరి యొక్క ప్రతిష్టకు భంగం లేనే లేదు. స్త్రీలకు సంతానం, జీవిత భాగస్వామి విషయాలలో సమస్యలు ఎదురైనా క్రమంగా అటువంటివి అన్నీ కూడా సమసిపోతాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా ధనుస్సు రాశి వాళ్ళు ఒక విషయంలో జాగ్రత్త పడాలి. అది ఏమిటి అంటే వీరు తమ జ్యేష్ఠ సంతానం విషయంలో మాత్రం చాలా జాగ్రత్త వహించాలి. ధనుస్సు రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఇక వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వస్తే ఆ పనిని పూర్తిగా వదిలేస్తారు. అలాగే ఈ రాశి వారు ఎంతటి క్లిష్టతరమైన పని అయినా సరే సులభంగా పూర్తి చేసేస్తారు. ఇలాంటి విషయాల వల్ల వీరిలో అహంకారం పెరిగి నిర్లక్ష్యం పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఒక్కొక్కసారి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి ఒక్కొక్కసారి ఈ రాశిలో ఉన్నటువంటి ధోరణి వీరి యొక్క పతనానికి కారణం అవ్వచ్చనే చెప్పవచ్చు. ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు పొంగిపోయే స్వభావం కూడా కొన్ని కొన్నిసార్లు ఉంటుంది. ఈ కారణంగానే ఎవరైనా సరే ఈ రాశి వారిని తమ బుట్టలో వేసుకోవచ్చు. ఇక వీరి యొక్క శరీరం చాలా శక్తివంతమైంది. వీరు పెద్ద పెద్ద వ్యాపారాలను నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్యలనే చెప్పవచ్చు. అలాగే వీరికి చక్కటి సంభాషణ చాతుర్యం అనేది కూడా ఉంటుంది. ఇక వీరికి ఉండేటటువంటి వాగ్ధాటితో వేల వ్యక్తులను సమీకరించి మహాకార్యాలను కూడా వీరు సాధించగలుగుతారు. ఇక ధనుస్సు రాశిలో జన్మించిన వారు తమ జీవితంలో వినయం, ఓర్పు, సహనము అలాగే లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంతకు చేరదు. ఈ రాశి వారికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువ మొండితనాన్ని వీరైతే చూపిస్తారు. ఆ పని పూర్తయ్యేదాకా నిద్రపట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అంటే అనుకున్నది అనుకున్న విధంగా సాధించేంత వరకు ఈ ధనుస్సు రాశి వాళ్ళకైతే నిద్ర పట్టనే పట్టదు.
ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారి జీవితాన్ని చూసుకున్నట్లయితే వీరి జీవితం మొత్తం కూడా వీరి యొక్క నాశనాన్ని ఒక వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. అటువంటి వ్యక్తులకు వీళ్ళు చాలా అంటే చాలా దూరంగా ఉండాలి. అంటే ఆ వ్యక్తి మీ బంధువులలో కావచ్చు, లేకపోతే మీ సన్నిహితులలో కావచ్చు, లేదంటే మీ ఇంటి చుట్టూ ఇరుగు పొరుగు వ్యక్తులే అవ్వవచ్చు. ఇటువంటి వ్యక్తులకైతే మీరు దూరంగా ఉండాలి. అలాంటి వారు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు అంటే వారు మీ శ్రేయోభిలాషుల వల్లే కనిపిస్తూ ఉంటారు. కానీ మీ నాశనాన్ని మాత్రం వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి ధనుస్సు రాశిలో పుట్టినటువంటి స్త్రీలు కానీ లేదా పురుషులే కానీ ఇటువంటి వారి పట్ల మీరైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఇప్పుడు కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు కానీ సమస్యలు కానీ చాలు. ఇప్పటి వరకు మీరు నష్టపోయింది ఇంకా చాలు. ఇప్పటి నుండైనా కూడా మీ జీవితంలో సుఖంగా ఉండేలా ప్రయత్నం చేసుకోండి. మీ చుట్టూ ఉండే వ్యక్తులలో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డవారు ఎవరు అనేటటువంటి బేరేజు వేసుకోండి. అటువంటి వాళ్ళు ఎవరైనా మీకు ఎదురైతే గనుక వారితో ఫ్రెండ్లీగా ఉన్నట్టే ఉంటూ వారి మీద ఒక కన్నేసి ఉంచండి, లేదా వారిని దూరం పెట్టేసే ప్రయత్నం చేసేయండి. ఇంకా డౌట్ లేదు, మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. ఇకనైనా జాగ్రత్త పడండి. ఇంకెన్ని రోజులు కష్టపడతారు చెప్పండి. మీ జీవితం అనేది మీ చేతుల్లోనే ఉంది. ఎవరో వచ్చి ఏదో చేస్తారు, ఎవరో వచ్చి మనకేదో అవకాశాలు ఇస్తారు, ఎవరో మనల్ని ఉద్ధరిస్తారు అనేటటువంటి ఆలోచన ఆపేసేయండి. ఎవ్వరు కూడా సహాయం చెయ్యరు. ఎవరైనా సరే మనం ఎదుగుతున్నామంటే ఏడుస్తూ కుళ్ళిపోతూ కుతంత్రాలను ప్రదర్శిస్తూ ఉంటారు. అదే మనం దిగజారిపోతున్నాం, మన ఆర్థిక పరిస్థితి పాడవుతుంది, మన బ్రతుకు అనేది నాశనమవుతుంది అని తెలిస్తే గనుక ఆనందపడతారు. ముఖ్యంగా మన చుట్టూ చేరి మనం బాధపడేటటువంటి విధంగా వాళ్ళైతే ప్రవర్తిస్తూ ఉంటారు. అది చూసి అస్సలు తట్టుకోలేము. కాబట్టి ఇకనైనా మనుషులను దూరం పెట్టేయండి. ఎవరికి కూడా ఏమీ చెప్పకండి, ఎవరితో కూడా ఏది షేర్ చేసుకోకండి. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు మీ లైఫ్ని మంచి దారికి తీసుకువచ్చేలా ప్రయత్నించండి. నిద్ర పట్టని రాత్రులు ఎన్నో మీరైతే గడిపి ఉంటారు, ఎన్నో అవమానాలు ఎదుర్కొని ఉంటారు. అయితే అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోయాయి. మీ జీవితం అద్భుతంగా మారింది. గ్రహాలన్నీ కూడా అద్భుతంగా సంచరిస్తున్నాయి. కాబట్టి మీ లైఫ్ అనేది ఇక నుండైనా పూలబాటలో నడిచే విధంగా మీరైతే కష్టపడి పనిచేయండి. కష్టపడి ఉన్నత స్థితికి చేరుకోండి. ధనుస్సు రాశి వాళ్ళు మీ జీవితంలో మీ నాశనాన్ని కోరుకునేటటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కలే ఉంటున్నారు. వారు మీతో ఎంతో ప్రేమపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు. అలాగే వారు మీ శ్రేయోభిలాషుల వలనే కనిపిస్తారు.
అయితే ఎదుటి వ్యక్తులు ఎలాంటి వారు అనేది మీరు గమనించి మీరు ముందుకు సాగడం అనేది చాలా మంచిది. ఒక్కొక్కసారి ఆ వ్యక్తి మీకు అనవసరమైన సలహాలు ఇస్తారు, మీకు ఆర్థిక పరంగా నష్టపరిచే విధంగా చేస్తారు, అలాగే మీ గురించి చెడుగా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా వారు మీ ముందు ఒకలా, మీ వెనకాల ఇంకోలా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వారి యొక్క సలహాలు మాత్రం మీరు అస్సలు ఆలోచించకుండా తీసుకోవద్దు. అసలు సలహాలు పాటించనే పాటించొద్దు. మీకు ఏదనిపిస్తే అదే చేసేయండి. ఎవరి మాట వినకూడదు. నష్టపోతే నష్టపోయాం, కానీ ఎదుటి వాళ్ళ మాట విని గనక నష్టపోతే చాలా బాధపడతాం. లేదా మనం ఒకవేళ వారి మాట విని ఉన్నత స్థితికి వచ్చామంటే వారి చెప్పు చేతుల్లో బతకాల్సి వస్తుంది. కాబట్టి మీరైతే ఎవరి మాట వినకండి, ఎవరితో కూడా ఏ విషయాలను షేర్ చేసుకోకండి. మీకు అంతలా అవసరం అనిపిస్తే, సలహాలు పాటించాలి అనేటటువంటి ఆలోచన వస్తే గనక ఖచ్చితంగా మీరు ఏ పని చేస్తున్నారు, ఆ పనికి తగిన నిపుణులు ఉంటారు, అడ్వైజర్స్ ఉంటారు. సో వాళ్ళను కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో చర్చించి వాళ్ళతో మీరు ప్రాబ్లమ్ని షేర్ చేసుకొని వారు ఇచ్చే సలహాలను పాటిస్తే మంచిది. ఎందుకంటే వారు ప్రొఫెషనల్ పీపుల్ కాబట్టి వారు ఖచ్చితంగా మీకు సహాయాన్ని అందిస్తారు. మీరు మంచి స్టేజ్కి వచ్చేలా మిమ్మల్ని మోటివేట్ చేస్తారు. కాబట్టి అటువంటి వారిని ఎవరినైనా మీరు నమ్మండి. కానీ మీ బంధువులని, మీ మిత్రులని, ముఖ్యంగా మీ చుట్టుపక్కల వాళ్ళని ఎవ్వరిని కూడా నమ్మకూడదు. వాళ్ళు మన ఎదుగుదల చూసి ఏడుస్తారే తప్ప మనల్ని చూసి సంతోషపడరు. మనం కష్టపడితేనే, మనం కష్టాల్లో ఉంటేనే వారు ఆనందంగా ఫీల్ అవుతారు. మనం సుఖంగా ఉంటే మాత్రం వాళ్ళు ఎప్పుడు ఆనందంగా ఉండరు. కాబట్టి మీరు ఇక నుండైనా అందరితో డిస్టెన్స్ మెయింటైన్ చెయ్యండి. అలాగని అందరినీ కట్ చేయమని కాదు, మీకు సంబంధించిన ఇంపార్టెంట్ విషయాలు ఏవైనా కానీ ఎవరికి చెప్పకపోవడం మంచిది. ధనుస్సు రాశి వారికి సంఘంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. వీరి వల్ల మీకు సంఘంలో అవమానం పడాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అని మీరు గనక అందరితో ఇలాగే ప్రవర్తిస్తే, అంటే అందరితో ఫ్రెండ్లీగా ఉంటూ అందరికీ అన్నీ చెప్పేస్తూ ఉంటే గనక మీరు ఎన్నో రకాల ప్రమాదాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. వారు ఇచ్చే సలహాలను మీరు పాటించే ముందు ఆ సలహాలను పాటిస్తే గనుక ఏం జరుగుతుంది, మనకు మంచి జరిగే అవకాశం ఉందా లేదా చెడు జరిగే అవకాశం ఉందా అనేది ఒకసారి ఆలోచించాలి. ఒకవేళ అలా ఆలోచించకుండా వారు ఇచ్చిన సలహాలను ఇచ్చిన విధంగా మీరు పాటిస్తే ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ముఖ్యంగా మీరు గుడ్డిగా ఎవ్వరిని కూడా నమ్మకూడదు. ఇక ఈ ధనుస్సు రాశి వారు చేసుకోవలసిన దేవతారాధన ఏంటంటే, మీరు ఏ పని చేస్తూ ఉన్నా సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ముందుగా వినాయకుడిని మీ మనస్సులో తలుచుకోండి. ఇక అదేవిధంగా మీరు ఏదైనా ప్రయాణం చేస్తూ ఉన్నారు అనుకోండి, ప్రయాణం చేసే ముందు మీ ఇంట్లో హనుమాన్ చాలీసా ఒకసారి పఠించండి. ఇక అదేవిధంగా ప్రతి శనివారం కూడా నవగ్రహాలకు మీరైతే ప్రదక్షిణ చేసుకోండి. ఇలా చేస్తే గ్రహాల యొక్క అనుగ్రహం మీ మీద ఉంటుంది.
వీలైతే ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకించండి. ఖచ్చితంగా మీ జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఎల్లప్పుడూ ఉంటుంది. చూసారు కదా, ధనుస్సు రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, ఏ వ్యక్తులు మిమ్మల్ని నాశనం చేయడానికి చూస్తూ ఉన్నారు అనేది ఈ వీడియో మీకు నచ్చింది అని కోరుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ వీడియోని షేర్ చేయడం వల్ల, అదేవిధంగా లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. మీరు వాళ్లకు హెల్ప్ చేస్తున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇక ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేస్తే మేము చేసే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. Thank you for watching.